హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ Sirisha. Welcome back to Aha Emi Vindhu. ఈరోజు వీడియోలో ఆనియన్ గార్లిక్ యూజ్ చేయకుండా కొత్తిమీరని యూజ్ చేసి ఒక మంచి ఫ్లేవర్ఫుల్ ఆలూ సబ్జీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. అసలు ఆనియన్ అండ్ గార్లిక్ లేకపోయినా ఇంత మంచి టేస్టీ కర్రీ చేసుకోవచ్చా అనిపించింది నాకైతేని. ఇప్పుడు వచ్చేది ముందర ముందర ఫెస్టివల్ సీజన్ కదా, చాలామంది ఫాస్టింగ్స్ ఉండొచ్చు, లేకపోతే ఆనియన్ అండ్ గార్లిక్ లేకుండా చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీరైతే ఒక మంచి టేస్టీ కర్రీని ఎంజాయ్ చేయొచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ పచ్చి బఠానీని నైట్ అంతా నానబెట్టి తీసుకోవాలి. ఇది ఆప్షనల్, వేయకపోయినా పర్వాలేదు. ఈ నానబెట్టుకున్న బఠానీ గిన్నెని కుక్కర్లో పెట్టేసుకుని ఒక 3 పొటాటోస్ని కూడా కట్ చేసుకుని సైడ్స్కి వేసేసుకోవాలి. అలాగే ఒక 2 క్యారెట్స్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కుక్కర్లో కింద వాటర్ వేసి పొటాటోస్ వేసాను. మళ్ళీ పైన ఇంకొంచెం వాటర్ వేసేసుకుని మూత పెట్టేసి ఒక 5 విజిల్లు రాణించుకుంటే చక్కగా పొటాటోస్ అయితే ఉడికిపోతాయి. ఈ పొటాటోస్ అవి ఉడికే లోపల మనం మసాలా తయారు చేసుకుందాము. మసాలా కోసం మసాలా దంచుకునేది తీసుకుని అందులో హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, 3 పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని కచ్చా బచ్చాగా దంచుకోవాలి. ఇవి ఇలా ఒకసారి దంచుకున్నాక హ్యాండ్ఫుల్గా కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి బాగా దంచుకోవాలి. ఈ పేస్ట్ని కావాలంటే మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మిక్సీ జార్లో చేస్తున్నట్టయితే వాటర్ వేయకుండా ఈ ఇంగ్రీడియంట్స్ వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా ఒకసారి బాగా దంచుకున్నాక చూసారు కదా ఎలా ఉన్నదో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద మూకుడు పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకుని 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని క్రష్ చేసుకుని వేసేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక మన హీరో ఆఫ్ the recipe ఏంటో చెప్పండి చూద్దాం. అదే దంచుకున్న మన మసాలా పేస్ట్ని కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు వేగించుకోవాలి. కొత్తిమీర పచ్చితనం త్వరగానే పోతుంది. సో ఒక్క నిమిషం వేగించుకుంటే సరిపోతుంది. మరి హీరో కొత్తిమీర పేస్ట్ అయితే హీరోయిన్ ఏంటో చెప్పండి చూద్దాం. గెస్ చేసి కమెంట్స్లో రాయండి. ఇది ఇలా వేగాక 3 మీడియం సైజ్ టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కలుపుతూ ఉండగానే రుచికి తగ్గ ఉప్పు కూడా వేసేసి మంట కొద్దిగా హై ఫ్లేమ్ మీదే ఉంచి టొమాటో సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ వేగించుకోవాలి. టొమాటోస్ ఎప్పుడైనా సరే సాల్ట్ వేసి మంట హై ఫ్లేమ్లో కనుక ఉంచి కలుపుతూ ఉంటే ఒక 2 మినిట్స్లో త్వరగా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా టమాటాలు కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ఎర్రకారం వేసుకుని కొద్దిగా వేసామా లేదా అన్నట్టు కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకుని అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఈ కర్రీలో మసాలా చాలా తక్కువ పడుతుంది. సో అందుకని ఏదైనా ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఈ కర్రీ చేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట.
నెక్స్ట్ 1 కప్ వాటర్ వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఆయిల్ సెపరేట్ అవుతుంది 5 మినిట్స్ తర్వాత. అప్పుడు మూత తీసేసుకుని మళ్ళీ ఒక్కసారి కలిపి మనం ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీని వాటర్తో సహా వేసేసి ఇంకా బంగాళదుంప క్యారెట్ని కూడా స్మాష్ చేసేసి వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసి ఒకసారి కలుపుకుని కన్సిస్టెన్సీ మరీ గట్టిగా ఉన్నట్టయితే కొద్దిగా 1 కప్ వరకు వాటర్ వేసేసుకుని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుని ఈ టైంలోనే టేస్ట్ కూడా చూసుకోండి. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే అవి కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కొంచెం సాల్ట్ కారం రెండు తక్కువ అయ్యాయి అనిపించింది. సో అందుకని రెండు కొద్ది కొద్దిగా వేసుకుని మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోండి. అప్పుడు మసాలాలన్నీ కూడా కూరకి పట్టి టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత మూత తీసేసుకుని కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టకుండా మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తే టేస్టీ టేస్టీగా ఆలు సబ్జీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చల్లారిన తర్వాత కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని నేను మా బాబు లంచ్ బాక్స్లోకి చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. See you, bye bye in the next video. Thank you.